హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. కార్తీక మాసంలో మనము శివకేశవుని ఆరాధన చేసుకొని ఆ శివుడి ఆశీర్వాదం మనం పొందుతాము. ఆ తర్వాత వచ్చే మాసము మార్గశిర మాసము. ఈ మార్గశిర మాసంలో మనము లక్ష్మీదేవిని ఆరాధన చేస్తాము. అంటే శుక్రవారం రోజు మనం ఆరాధన లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలా కాదండి, ఈ మాసంలో మనం గురువారాలు లక్ష్మీ వారాలుగా పిలుస్తూ ఉంటాము. ఇలా గనక గురువారాల రోజు ఎవరైతే మనకి లక్ష్మీదేవిని పూజిస్తామో వాళ్ళకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మనకి వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా భావిస్తారు. ఇది డిసెంబర్ 2 నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అంతేకాదండి, సిరి సంపదలు కలుగుతాయి. మన పురాణం ప్రకారం సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ వారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి అని మనం తెలుసుకుందాము. ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు వచ్చాయి. ఈ 4 గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరణ చేస్తే వాళ్ళకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంట ఆదాయం పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ 4 గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే ఒక గురువారం నాడైనా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబం ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో మొదట డిసెంబర్ 5వ తేదీన మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి. డిసెంబర్ 12వ తేదీన రెండో లక్ష్మీ గురువారం అమ్మవారికి పూజలో నైవేద్యంగా అట్లు నివేదించాలి. డిసెంబర్ 19వ తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ 26వ తేదీన నాలుగవ గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం ఈ రోజున పూజలో నైవేద్యంగా పులిహోర, గారెలను నైవేద్యంగా నివేదించాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందు నిద్ర లేచి చన్నీటి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మం అందంగా ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్ని సిద్ధం చేసుకోవాలి.
మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవాళ్ళు గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజ లక్ష్మీదేవికి సంతోషంగా ఉండాలి. ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇల్లంతా ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించండి. గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి. ఇలా గణపతికి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవి పటానికి ఎర్రటి గులాబీలతో అలంకరించాలి. ఎర్రటి గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. మనకి ప్రత్యేకమైన దీపారాధన అంటే పిండి ప్రమిదలు చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజకి పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక పిండి ప్రమిద తీసుకొని దీపానికి కుంకుమ బొట్టు పెట్టుకొని పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు అక్షింతలు తల మీద వేసుకొని పూజను ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించిన వాళ్ళు మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించడం. ఇలా ఈ 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి గురువారం 5 ముత్తైదువులకు ఆహ్వానించి తాంబూలం సమర్పించాలి. మనం తాంబూలం ఇచ్చిన తర్వాత ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ మనకి సంపూర్ణమవుతుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజున తలకి నూనె రాయకూడదు. అలాగే తల దువ్వకూడదు. జుట్టుకు చెక్కులు తీయకూడదు. తలను ముడివేసుకొని ఉంచుకోవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగిపోవాలి అంటే ఈ మార్గశిర మాసంలో ఒక్కసారి అయినా నది స్నానం చేయాలి. నది స్నానం చేయని వాళ్ళు గంగాజలాన్ని మనం చేసే స్నానం చేసే దాంట్లో వేసుకొని అప్పుడు మనం తల స్నానం చేయాలి. మనకున్న కష్టాలు తొలగిపోతాయి. ప్రతిరోజు మీరు స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతి నారాయణాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, సుఖ సంతోషాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ మార్గశిర మాసంలో గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారంట. అందువలన వివాహం కాని స్త్రీలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో శీఘ్రంగా వివాహం జరుగుతుందని, లక్ష్మీనారాయణ ప్రీతికరమైన ఈ మార్గశిర మాసం గురువారం చేసే పూజ ప్రీతికరంగా ఉంటుందని, అందువల్ల లక్ష్మీ పూజ చేస్తే ఎంతో ఇష్టం ఉంటుందని, కాబట్టి విష్ణు లక్ష్మి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయని మన పూర్వకాలం నుంచి చెబుతున్నారు. అందువలన మనం కూడా ఈ మార్గశిర మాసం గురువారాలు పూజ చేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీకు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.